హలో అండి, welcome to our channel. ఈ రోజు మనం బ్రహ్మముడి సీరియల్ గురించి చెప్పుకుందామండి. ఈ రోజు ఎపిసోడ్లో చాలా చాలా ట్విస్టులు ఉన్నాయండి. సో వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సామంత్ అనామిక ఓ కంపెనీతో డీల్ కుదుర్చుకోవాలనుకుంటారు. కానీ అంతలోనే సామంత్కి ఒక కాల్ వస్తుంది. అదేనండి, నంద దొరికిపోయాడు అన్న విషయం అయితే తెలిసిందే. ఇక సామంత్ వాడు దొరికితే మనం కూడా దొరికిపోతాం అంటూ చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇంత జరిగినా కూడా అనామికలో ఎలాంటి టెన్షన్ అయితే ఉండదండి. ఇక సామంత్ ఇదంతా కూడా నీ వల్లే జరిగింది అంటూ చాలా కోపం చేస్తూ ఉంటే అప్పుడు అనామిక నేనేం చేశానని నంద చనిపోయినట్టు నమ్మించాను అంతే కదా అంటుంది కూల్గా. ఇక సామంత్ నువ్వు అక్కడితో ఆగలేదు కదా, పోలీస్కి డబ్బులిచ్చి మనకు ఫేవర్గా వాడుకోవాలనుకున్నావు, కానీ పోలీస్ చేతే నందని దాచిపెట్టమని చెప్పావు కదా, అక్కడే మనకు కథ అడ్డం తిరిగింది. ఆ పోలీస్ మనతో పాటు నంద దగ్గర కూడా డబ్బులకు ఆశపడి ఆ నంద దగ్గరికి వెళ్ళాడు. అతన్ని ఫాలో అవుతూ వచ్చింది అప్పు. ఇక ఇద్దరు కూడా అప్పుకి అడ్డంగా దొరికిపోయారు. వాడు దొరికిపోయాడు కాబట్టి ఇక మన గురించి రాజుకు తెలిసిపోయే ఉంటుంది. మనపై చాలా కోపంగా ఉంటాడు రాజ్. ఏం జరుగుతుందో ఏంటో అంటూ చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు సామంత్. ఇక అనామిక మాత్రం నువ్వు అస్సలు కూడా వర్రీ అవ్వద్దు, ప్రతి సమస్యకి పరిష్కారం ఉంటుందిలే, ఇదంతా కూడా తర్వాత ఆలోచిద్దాంలే, ముందుగా మనం డీల్ కుదుర్చుకుందాం అంటూ సామంత్ చేపట్టుకుని ఆ కంపెనీ వాళ్ళ దగ్గరకైతే తీసుకుని వస్తుంది. సామంత్ అనామిక ఇద్దరు కూడా ఆ వాళ్ళతో ప్రాజెక్టు విషయం గురించి మాట్లాడుతూ ఉంటారు. సామంత్ రాజు గురించి భయపడినట్టుగానే రాజ్ కావ్య ఎంట్రీ ఇస్తారు. ఎంట్రీ మామూలుగా ఉండదండి. రాజ్ ఇప్పటి వరకు ఎంతో కూల్గా సాఫ్ట్గా ఉండేవాడు, కానీ ఉగ్ర రూపంతో అక్కడికైతే వస్తాడు. వెంటనే సామంత్ కాలర్ పట్టుకొని ఇదంతా ఎందుకు చేశావురా, నేను నీకేం ద్రోహం చేశాను, అనామిక చెప్పిందని ఇదంతా చేశావా, రై నీ కంపెనీని కొనాలంటే నాకు అర నిమిషం పట్టదు, కానీ నాకు అలా ఇష్టం లేదు, నాకు నీతిగా నిజాయితీగా ముందుకు వెళ్ళడమే నా లక్ష్యం అంటూ సామంత్ని చెడమెడ వాయిస్తూ ఉంటాడు. ఇక అనామిక అడ్డుపడితే తనని కూడా నోరు మోయిస్తాడు. నువ్వు అడ్డుపడితే అస్సలు ఊరుకోను, ఆడదాని వాళ్ళని కూడా చూడను, నా ఫ్యామిలీ జోలికి వస్తే ఇద్దరిని కూడా చంపేస్తాను అంటూ ఇద్దరికి గట్టిగానే వార్నింగ్ ఇస్తాడు. ఇక అనామికలో భయం అయితే మొదలవుతుంది. ఇక అనామిక మా మీద నిందలు వేస్తే మేము అస్సలు ఊరుకోము, నీ మొగుని ఇక్కడ నుండి తీసుకుని వెళ్ళిపో అంటూ కావ్యకైతే చెప్తుంది. ఇక కావ్య అస్సలు ఊరుకోదండి. వెంటనే మీ గురించి మాకంతా తెలుసులే అంటూ అనామిక చెంప చెల్లుమనేలా కొడుతుంది. ఇక రాజ్ ఇప్పటి వరకు కూల్గా ఉన్నాడు కాబట్టి తనేంటో వాళ్ళకు అర్థమవుతుంది. ఇక వెంటనే కావ్య రాజుని బయటికి తీసుకుని వెళ్ళేసి ఏంటండి ఈ ఆవేశం, మీరు నిజంగానే చంపేసేలా ఉన్నారే అంటుంది. ఇక రాజు మంచిగా ఉంటే ఈ సొసైటీ మనల్ని మనిషిగా గుర్తించదు, ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి, ఇలాంటి విధవల్ని వాళ్ళ రూట్లోనే వెళ్ళి ఆపాలి, లేదంటే వీళ్ళు చేసిన పనికి పాపం తాతయ్య కన్నీళ్లు పెట్టుకున్నారు, అందుకే నా కోపాన్ని కంట్రోల్ చేసుకోలేకపోయాను అంటూ చాలా ఫీల్ అయిపోతాడు. ఇక తర్వాత ఇద్దరు కూడా అక్కడి నుండి అయితే వెళ్ళిపోతారు. ఇక సామంత్ని నువ్వింత ఫ్రాడ్ అని మేము అస్సలు అనుకోలేదు అంటూ ఆ కంపెనీ వాళ్ళు కూడా వదిలేసి వెళ్ళిపోతారు. ఇదిలా ఉంటే మరోవైపు అప్పు ఇంటికి రాగానే కళ్యాణ్ ఎంతో సంతోషంతో అప్పుని ఎత్తుకుని బొంగరంలా తిప్పుతాడు. అప్పుడు అప్పు ఏంటండి నీ సంతోషానికి కారణం ఏంటి అంటుంది. ఇక కళ్యాణ్ నువ్వు పోలీసు ఉద్యోగంలో చేరిన మొదటి రోజే మన కుటుంబాన్ని కాపాడుకున్నావు, ఏ భర్త అయినా గర్వపడడానికి ఇంతకంటే ఏముంటుందో చెప్పు అంటాడు. ఇక అప్పు అది నా బాధ్యత కదరా అంటే అప్పుడు కళ్యాణ్ అవును, పోలీస్ ఆఫీసర్గా ఇటు కోడలిగా రెండు పాత్రలకి నువ్వు న్యాయం చేశావు, ఈ రోజు ఆ ఇంటి పరువు ప్రతిష్టల్ని ఆస్తిని కాపాడావు, తాతయ్యని ఇంటి వాళ్ళందరినీ ఊపిరి పీల్చుకున్నట్లు చేశావు. ఓ వైపు ఇంట్లో రుద్రానత్త అయితే బయట అనామిక, ఇంకో పక్క ఆ నంద, వీళ్ళంతా కలిసి మన కుటుంబం మీద పగబట్టి మన కుటుంబాన్ని ముక్కలు చేసి రోడ్డు మీద పడేయాలనుకున్నారు. కానీ ఆ ఇంటి ఇటుక కూడా కదల్చలేకపోయారు. దీనికి కారణం నువ్వే కదా. టైంకి నువ్వే రాకపోయి ఉంటే ఈ పాటికి ఏం జరిగి ఉంటుందో ఏంటో. అయినా మన పెళ్ళైన దగ్గర నుండి నేను ఆ ఇంట్లోకి రానివ్వడం మా అమ్మకు అస్సలు ఇష్టం లేదు. అయినా కూడా ఇదంతా చేశావు. నువ్వు ఆ ఇంట్లో అడుగు పెడితే జరిగే మేలేంటో కూడా వాళ్ళకి అర్థమయ్యేలా చేశావు కదా. ఏమిచ్చి నేను రుణం తీర్చుకోవాలో నాకు అర్థం కావడం లేదు పొట్టి అంటూ చాలా ఎమోషనల్ అయిపోతాడు. ఇక అప్పు, రుణం తీర్చుకోవాలనుకుంటున్నావా, నేను ఏది అడిగినా ఇస్తావా అంటుంది ప్రేమగా. ఇక కళ్యాణ్, నా స్థాయికి మించినది ఏదైనా సరే ఖచ్చితంగా ఇస్తాను అంటాడు. అప్పు మనసును అర్థం చేసుకున్న కళ్యాణ్ ప్రేమగా అప్పుకి ఒక చిన్న ముద్ద అయితే ఇస్తాడు. ఇద్దరు కూడా చాలా సంతోషంగా ఉంటారండి. ఇదిలా ఉంటే మరోవైపు రాజు కుటుంబం అంతా కూడా హాల్లో కూర్చొని ఉంటారు. అప్పుడు అపర్ణ, ఇన్ని రోజులు అప్పు గురించి దాచిపెట్టలేక బయట పెట్టలేక నా కొడుకు కోడలు చాలా ఇబ్బంది పడ్డారు. ఖర్చులన్నీ ఆపేసి అందరి దృష్టిలో చెడ్డవాళ్ళు అయ్యారు. మనసులో బాధని మోస్తూ అప్పు తీర్చడానికి అంత బాధ్యతని వాళ్ళ భుజంపై మోసుకున్నారు. చిన్నవాళ్ళే అయినా కూడా ఇంటి గుట్టు బయట పడకుండా మన పరువుని కాపాడారు. ఇప్పటికైనా అందరి మనసులో ఉన్న అనుమానాలు అపార్థాలు తొలగిపోయాయి అనుకుంటా. ఇక అన్ని సమస్యలు తీరిపోయినట్టే కదా అంటుంది అపర్ణ. అప్పుడు సీతారామయ్య, అసలు సమస్య ఇంకా ఉంది, అది ఆస్తి. ఒక ఇల్లు ఉంటే అది ఆస్తి, అంతకు మించి ఉంటే అది ఐశ్వర్యం. నా కుటుంబం అంతా కూడా ఐశ్వర్యంతో తూలతూగుతూ ఉండాలని కోరుకున్నాను. అందుకే వీలున్నప్పుడల్లా ఆస్తులు కూడబెడుతూ వచ్చాను. ఇదంతా కూడా ఉమ్మడిగా అనుభవించాలని కోరుకున్నాను. కానీ కొందరిలో స్వార్థం అనేది ప్రవేశించింది. మనం అనే మాటని మర్చిపోయారు. నేను నా భర్త నా బిడ్డ అనే స్థాయి వరకు వచ్చింది. ఇంట్లో ఇలాంటి మనస్పర్ధలు రావడం వల్లే చీలికలు మొదలయ్యాయి. నా మనసు విరిగిపోయింది. అందుకే ఎవరికి రావాల్సిన వాటా వాళ్ళకు రాసిస్తాను. ఆస్తి అంతా ఒకరి పేరు మీద ఉండడం వల్లే కదా ఇన్ని గొడవలు వస్తున్నాయి. కుటుంబాన్ని ప్రేమించడం మానేసి ఆస్తిని మాత్రమే కోరుకుంటున్నారు. అందుకే ఎవరి భాగం వారు తీసుకొని ఎవరి దారి వారు చూసుకుంటే మంచిది అంటూ చాలా బాధపడతాడు. అప్పుడు ఇందిరాదేవి, బావా ఒకరిద్దరి ఇష్టాల కోసం మిగతా వాళ్ళని విడిపోమ్మనడం మంచిది కాదు బావా అంటుంది. ఇక సీతారామయ్య, చిట్టి మంచి చెడు అనేది మనం అనుకుంటే సరిపోదు, మిగతా వాళ్ళకి కూడా ఉండాలి కదా. ఆస్తుల కోసం ఆరాటపడుతూ అనుబంధాల్ని కూడా వదులుకోవడానికి సిద్ధపడడం మనుషులు ఇప్పుడు చూశాను. నా ఇద్దరు కొడుకులు రామ లక్ష్మణులా కలిసి ఉంటారనుకున్నాను, కానీ ప్రకాశం కూడా మారిపోయాడు అంటూ చాలా బాధపడతాడు. నాన్న, మీరు ఏ ఆశయంతో ఇంత ఐశ్వర్యాన్ని కూడబెట్టారో ఆ ఆశయాన్ని మధ్యలో వదిలిపెట్టి కుటుంబాన్ని విడదీస్తారా నాన్న అంటూ చాలా ఫీల్ అయిపోతాడు సుభాష్. ఇక అపర్ణ కూడా, మావయ్య గారు మాకు ఆస్తుల మీద ఎలాంటి ఆశ లేదు మావయ్య గారు. ఒకవేళ ఆస్తి మొత్తం జప్తులు పోయినా కట్టుబట్టలతోటి మిగిలిపోయినా కూడా మేము ఎప్పటికీ మీతోనే ఉండాలనుకుంటున్నాం. నా కొడుకు నాకు ఆ మాత్రం సంపాదించలేకపోతాడా అనే ధైర్యం అయితే మాకుంది మావయ్య గారు అని తను కూడా చాలా ఫీల్ అయిపోతుంది. ఇక రాజు కూడా, అవును తాతయ్య, కుటుంబం అంతా కలిసి ఉండాలని కోరుకుంటున్నాను. ఇలా ఎవరికి వారు విడిపోతే రక్త సంబంధానికి ఏం విలువ ఉంటుంది తాతయ్య? మన కుటుంబం కలిసి ఉంటే అందరికీ ఆదర్శంగా ఉంటుంది. అంతేకాని ఇలా విడిపోయి ఎవరికి వారు వాటాలు పంచుకోవడం వల్ల అందరికి అందరం దూరం అయిపోతాం తాతయ్య, అది నాకు అస్సలు ఇష్టం లేదు అంటూ చాలా ఫీల్ అయిపోతాడు. ఇక కావ్య కూడా, ఆస్తి పంచడం తప్పనిసరి అయితే మాకు ఎలాంటి వాటా ఇవ్వకండి తాతయ్య, మేము మీతో కలిసే ఉంటాం అని తను కూడా చెప్తుంది. ఇక సీతారామయ్య వీళ్ళ మాటలు విని, చాలమ్మా, ఆ ఒక్క మాట నాకు చాలు, నీలాగా విశాల హృదయంతో ఆలోచించడం మర్చిపోయి విలువల్ని వదిలేసి మా పెద్దరికాన్ని ప్రశ్నించే వాళ్ళు ఉన్నట్లయితే వాళ్ళకి నేను ఒక్కటే సమాధానం చెప్తా, ఎవరికి రావాల్సిన వాటా వాళ్ళు తీసుకొని వెళ్ళిపోమని చెప్తాను. ఇక నేను చిట్టి ఉన్నంత వరకు మీతోనే ఉంటాం. నేను ముందు పోయినా నాకు చిట్టి గురించి దిగులుండదు, చిట్టి ముందు పోయినా కూడా తన గురించి నాకు దిగులుండదు అంటూ చాలా బాధపడతాడు. ఇక నాన్న మాటలు వింటున్న ప్రకాశం చాలా బాధపడుతూ వెంటనే నాన్న కాళ్ళపై పడి, నాన్న నన్ను క్షమించు, అందరిలాగే నేను కూడా రాజుని కావ్యని అపార్థం చేసుకున్నాను. నా భార్య మాటలకి లొంగిపోయి ఆస్తి కోసం కోర్టులో కేసు వేయాలనుకున్నాను. కానీ నా కొడుకు నా కొడుకులాగా ఉంటే విలువే ఉండదని నేను తెలుసుకోలేకపోయాను. ఎప్పటికి వాడు దుగ్గిరాల వారి వారసుడిగా సీతారామయ్య గారి మనవడిగా ఉంటేనే గౌరవం. అందుకే మాకెలాంటి ఆస్తి వద్దు నాన్న, అందరం కలిసే ఉందాం. నా తప్పేంటో నేను తెలుసుకున్నాను, దయచేసి మీ నిర్ణయాన్ని మార్చుకోండి ప్లీజ్ నాన్న అంటూ చిన్న పిల్లాడిలా ఏడుస్తూ ఉంటాడు. అప్పుడు సుభాష్, నాన్న తమ్ముడు అమాయకుడు, ఆస్తి పోగొట్టుకుంటే మళ్ళీ కష్టాలు పడాలి అని తను కూడా చెప్తాడు. ఇక సీతారామయ్య అప్పు కళ్యాణ్ ఇంటికి రావాలి అని తనైతే ఒక కండిషన్ అయితే పెడతాడండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకూడదు.